ఒక బాలుడంట ఆకాశం వైపు చూస్తున్నాడంట. పెద్ద గాలిపటము ఒంటరిగా రెపరెపలాడుతూ ఎగురుతున్నాడు. ఈ బాలుడు అనుకున్నాడంట, ఆ గాలిపటము తనంతట తాను అంత ఎత్తులో ఎగురుతున్నాడు, రెపరెపలాడుతూ గర్వంగా ఎగురుతున్నాడని ఈ బాలుడు అనుకున్నాడంట. ఆ బాలుడు మైదానములో నడుస్తూ పోతుంటే ఒక నిజాన్ని కనుక్కున్నాడు. ఏమిటంటే, ఆకాశములో అంత ఎత్తున ఎగురుతున్న గాలిపటము రెపరెప ఆడుతూ గర్వంగా ఎగురుతుంది కదా, అది తనంతట తాను ఎగురుతున్నట్లుగా వాడు అనుకున్నాడు. కానీ తర్వాత వాడికి అర్థమైంది, అది తనంతట తాను ఎగరలేదు, అది ఒక వ్యక్తి కంట్రోల్లో ఉండి ఆ వ్యక్తి దారము ద్వారా ఆ గాలిపటాన్ని గాలిలో ఏం చేస్తున్నాడంట, ఎగిరిస్తున్నాడు. ఆ రోజు వాడు తెలుసుకున్న నిజం వాడి జీవితాన్ని మార్చేసింది. అంత ఎత్తుకు గాలిపటము తనంతట తాను ఎగరలేదన్న విషయము వాడు ఆ రోజే తెలుసుకున్నాడు. వాడు నేర్చుకున్న పాఠం ఏంటంటే, గాలిపటము ఎవరో ఒకరి కంట్రోల్లో ఉన్నది, కంట్రోల్ చేయువాడే ఆ పటాన్ని గాలిలో ఎగరవేస్తున్నాడు. అదేవిధంగా వినండి, మీ నా జీవితం అంతటా గాలిపటము లాంటిది. మన వెనకాల ఎవరు కంట్రోల్లో లేరని మనం అనుకుంటున్నాం. సాతాను మనకేమంటున్నాడంటే, మీరు ఎవరి కంట్రోల్లో లేరు, మీరంతటా మీరు పుట్టారు, మీరంతటా మీరు పెరుగుతున్నారు, మీరంతటా మీరు చనిపోతున్నారు. ఇది సైతాను చెప్పే మాటలు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మీకు జ్ఞాపకం చేస్తున్నాడు, మీ జీవితము వెనకాల దేవుని కంట్రోల్ ఉన్నది. మనమందరము దేవుని కంట్రోల్లో బ్రతుకుతున్నాం, కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం. అదే మనం చేసే పొరపాటు. నా జీవితము దేవుని కంట్రోల్లో ఉంది, నీ జీవితము దేవుని కంట్రోల్లో ఉంది. మన అంతటా మనము భూమిలో పుట్టలేదు, మనంతట మనము భూమిలో పెరగటము లేదు, మనంతట మనము భూమిలో జీవించి మరణించటం లేదు. మన జీవితం వెనకాల దేవుడు కంట్రోల్ చేస్తున్నాడు.
ఆయన కంట్రోల్లో మనం ఉన్నామన్న విషయాన్ని మీరు గుర్తించుకోండి ఫస్ట్. నీ కుటుంబం వెనకాల, నీ జీవితం వెనకాల, నీ పిల్లల వెనకాల దేవుని యొక్క కంట్రోల్ ఉన్నది. దేవుడు ఉన్నాడు. నువ్వు ఎప్పుడు నిన్ను నువ్వు దేవునికి పూర్తిగా సమర్పించుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను తనకిష్టమొచ్చిన మార్గములో తీసుకెళ్ళి నిన్ను చేరవలసిన గమ్యము చేరుస్తాడు. లేకపోతే మధ్యలో గాలిపటం తెగి, గాలిపటం గాలికి అటు ఇటు కొట్టుకులాడి చెట్లకు ముళ్ళ తొప్పలకు తిగి తగిలి అది చినిగిపోవటానికి తప్ప దేనికి పనికిరాదు. గాలిపటము ఆ మనిషి చేతిలో ఉన్నంత వరకు రెపరెపలాడుతూ ఉంటుంది. అలాగనే నీ జీవితం దేవుని కంట్రోల్లో, దేవుని చేతిలో ఉన్నంత వరకు నువ్వు రెపరెపలాడుతూ ఉన్నతమైన స్థాయికి ఎదుగుతూ ఉంటావంట. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి.